Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో malle puvvulu ఇలా చెట్టు నిండా గుత్తులుగా పూయడానికి, అలానే ఇలా బుట్టలతో హార్వెస్ట్ చేసుకోవడానికి ఒక మంచి ఫర్టిలైజర్ చెప్తాను, అలానే టిప్స్ కూడా చెప్తాను. మీరు కనుక ఈ టిప్స్ అండ్ fertilizer ఫాలో అయితే మీకు కూడా మీ చెట్టు నిండా ఇంత ఇలా పువ్వులు పూస్తాయి. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు తెలుస్తాయి. చూసారా, ఈరోజు నేను ఎన్ని పువ్వులు కోసానో. రోజు ఇలానే వస్తూ ఉంటాయి. అట్లీస్ట్ తక్కువ అంటే ఒక బుట్టడి పువ్వులన్నా వస్తాయి. అంటే సీజన్ స్టార్టింగ్ నుంచి ఇలానే వచ్చాయని నేను చెప్పను. ఫస్ట్లో మాత్రం కొన్ని తక్కువే వస్తాయి, ఒక రెండు గుప్పెళ్ళన్న వస్తాయి. కానీ తర్వాత నుంచి ఎక్కువగానే వస్తాయి. మీరు కూడా మీ మల్లె మొక్కకి ఇంత ఇలా పువ్వులు పూయాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ అండ్ ఫర్టిలైజర్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే మల్లె మొక్కకి ఫర్టిలైజర్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, మనం దానికి చేసే సంరక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. మల్లె మొక్కలకి పువ్వులు పూయడంలో చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే మల్లె మొక్కకి ఏం చేయాలంటే సీజన్ స్టార్టింగ్లో అయినా లేదంటే ఇప్పుడు కూడా చేయాలి. ఒకవేళ మీ పువ్వులు పూయట్లేదు అనుకోండి, ఆకులు వచ్చేస్తున్నాయి కానీ పువ్వులు పూయట్లేదంటే ఇప్పుడైనా మీరు చేయొచ్చు. ఏం చేయాలంటే మల్లె మొక్కకున్న ఆకులు మొత్తం తీసేయాలి. ఆకులు మొత్తం తీసేసి కొమ్మల చివర లైట్గా గిల్లేయండి, విరిచేయండి. కొమ్మల చివర మాత్రం, మొత్తం కొమ్మలు విరిచేయకండి, కొమ్మల చివర టిప్స్ మాత్రమే కట్ చేయండి. అప్పుడు చిగురు పట్టుకుంటూ వస్తుంది. ఫస్ట్ స్టెప్ అదే. మీరు ఫర్టిలైజర్ ఇచ్చినా ఇవ్వకపోయినా పువ్వులు పుయ్యాలంటే మాత్రం మల్లె మొక్కకి ఆకులు మొత్తం తీసేయాలి. అది చాలా ఇంపార్టెంట్. ఆకులు మొత్తం తీసేశారనుకోండి, తీసేసిన ప్రతి ఆకు దగ్గర నుంచి చిగురు పట్టుకుని వచ్చి ఆ చిగురులోంచి మొగ్గలు వస్తాయి. చూడండి, ఇలాగా చిగురు వచ్చింది కదా, చిగురులోంచి మొగ్గ వచ్చింది చూసారా, అలాగా చూడండి. నేను ఇలానే నా మొక్కకి ఆకు మొత్తం తీసేసాను. మొత్తం తీసేస్తే ఆ ప్రతి ఆకు ప్లేస్లోంచి మళ్ళీ కొత్త కొత్త కొమ్మలు పుట్టుకొచ్చి ఇలా మొగ్గలు వచ్చేసాయి అన్నమాట. అందుకనేసి ఇన్ని మొగ్గలు ఉన్నాయి చెట్టు నిండా. మీరు చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు కదా, మా మా చెట్టు పెరుగుతుంది కానీ పువ్వులు పూయట్లేదు అనేసి. ఆకులు తీసేయండి. ఆకులు తీసేస్తే ఆకులు తీసిన ప్రతి ప్లేస్లోంచి మొగ్గలు వస్తాయి, నాది గ్యారంటీ. ఒకవేళ రాకపోతే కామెంట్ చేయండి, మీరు చెప్పారు రాలేదు అనేసి. నేను చెప్పేది మల్లె మొక్క విషయంలో మాత్రమే. మరి మళ్ళీ గులాబీలకు కూడా ఆకులు మొత్తం తీసేసి ఆకులు తీసేసాము గులాబీ పూలు పూయట్లేదు అనేసి అనకండి. ఇది మల్లె మొక్కకు మాత్రమే వర్తిస్తుంది. అంటే ఎండ కూడా బాగా తగలాలి మొక్కకి, రోజంతా ఎండ తగిలే ప్రాంతంలో ఉండాలి. అలా అయితే ఎండాకాలం అనే కాకుండా మిగిలిన సీజన్స్లో కూడా మనకి అలా అలా పువ్వులు పూస్తాయి. మరి ఎండాకాలంలో పూసినన్ని పుయ్య పువ్వులు పుయ్యవు కానీ అలా తక్కువన్నా పూస్తాయి.
ఎండ ఎక్కువ తగిలితే ఎక్కువ puvvulu పూస్తాయి మల్లె మొక్కకి. అలానే మనం ఈ మల్లె మొక్కను ఒక్కసారి నాటామనుకోండి, ఒక యాభై సంవత్సరాల వరకు చచ్చిపోదు మనం సరిగ్గా కేర్ తీసుకుంటే. అలానే తెగుళ్ళు కూడా అంతలా ఏమీ రావు ఈ మొక్కకి. అంటే మా ఇంట్లో చూశాను కదా, చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది, ఇప్పటి వరకు ఏమీ రాలేదు. కాకపోతే పువ్వులకి మాత్రం అప్పుడప్పుడు పురుగులు పడుతూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్ని గొంగళి పురుగు లాంటివి. అన్ని పువ్వులకి కాదు, ఏదో ఒక్క పువ్వులో చూశాను అంతే. ఇప్పటికొచ్చి నేను ఒక పువ్వుకి చూశాను పురుగులు అంతే. చూడండి, మనం కొన్న పువ్వుల్లో ఒక్కొక్కసారి వస్తుంటాయి కదా చిన్ని పురుగులు, ఇలాగ గొంగళి పురుగులా ఉంటాయి. దాన్ని ఒక దాంట్లో చూశాను అంతే. పురుగులు కూడా అంతలా ఏమీ రావు. కాకపోతే నీళ్ళు ఎక్కువ వేసేయకూడదు. ఒక రోజు వేసామనుకోండి, ఒక రోజు మానేసి ఇంకొక రోజు వేయొచ్చు నీళ్ళు తడిగా ఉంటే. ఒకవేళ కుండీ తడిగా ఉందనుకోండి, ఆ రోజు మానేసి నెక్స్ట్ డే వేయొచ్చు. ఆల్రెడీ మట్టి తడిగా ఉండి అయినా సరే మనం రోజు నీళ్ళు వేసేస్తుంటే ఏమవుతుందంటే మొగ్గలు పండుబారిపోయి రాలిపోతున్నాయి. అదే మొగ్గలు బ్రౌన్ కలర్లోకి అయిపోయి విడవక ముందే రాలిపోతూ ఉంటాయి చూడండి. అది ఎందుకంటే నీళ్ళు ఎక్కువైపోవడం వల్ల. సో నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. మట్టి తడిగా ఉందనుకోండి, ఇంకా రోజుకు మానేసి నెక్స్ట్ డే వేయచ్చు. మళ్ళీ మొక్కకి ఎక్కువ నీళ్ళు వేసేయకూడదు. ఇలా నీళ్ళు ఎక్కువ అయిపోవడం వల్ల మొగ్గలు రాలిపోవడమే కాకుండా ఈ వేర్లు కూడా కుళ్ళిపోతాయి. సో అదే దానివల్లే మొక్క చచ్చిపోతుంది. అండ్ ఒక్కొక్కసారి వేరు పురుగులు పట్టినప్పుడు కూడా మొక్క చచ్చిపోతూ ఉంటుంది. అంతేగాని మొక్కకి అంతకు మించి తెగుళ్ళు అయితే ఏమీ రావట్లేదు. మనం ఏ మొక్కకైనా పువ్వులైనా కాయలన్నా సరిగ్గా రాలేదనుకోండి, ఏం చేస్తాం? ఫస్ట్ ఫర్టిలైజర్ ఇస్తాం. దానికి పోషకాలు తక్కువగా ఉండి కాయలు కాయట్లేదు అనేసి మనం పోషకాలపైనే చూస్తాం. కానీ మల్లె మొక్కకి మాత్రం ముందు ఆకులు తీసేయాలి. ఆకులు తీసేస్తే చిగుర్లు పట్టుకుని వచ్చి మొగ్గలు ఎక్కువ వస్తాయి. అండ్ ఎండ కూడా ఎక్కువ తగిలే ప్రాంతంలో పెట్టాలి. ఆ తర్వాత మనం ఫర్టిలైజర్ గురించి ఆలోచించాలి. ఇప్పుడు మీ మట్టి హెల్తీగా ఉందనుకోండి, అందులో పోషకాలు అవన్నీ బాగా ఉన్నాయనుకోండి, మీరు మొదటి రెండు స్టెప్లు ఫాలో అయితే ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా మీ మల్లె మొక్క పువ్వులు పూస్తుంది. అదే మీది అంత హెల్తీ సాయిల్ కాదనుకోండి, ఫర్టిలైజర్ అయితే తప్పకుండా ఇచ్చుకోవాలి. లేదంటే మీరు ఒక పని చేయొచ్చు, ఆకులు తీసేస్తారు కదా, ఆకులు తీసినప్పుడు ఆకుల్ని ఈ మొక్క మొదట్లోనే వేస్తారనుకోండి, అదే కంపోస్ట్ అయిపోద్ది. అప్పుడు కూడా మీరు ఫర్టిలైజర్ ఇవ్వనవసరం లేదు. కానీ ఇలా మా చెట్టుకు పూసినన్ని ఎక్కువ puvvulu puyalante మాత్రం సీజన్లో మీరు ఏం చేయాలంటే కనీసం పదిహేను రోజులకు ఒకసారన్నా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇచ్చుకోండి. లైట్ ఫర్టిలైజర్ ఎలా అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి ఇచ్చినా సరే puvvulu బాగా పూస్తాయి.
అయితే ఇప్పుడు నేను ఏమిస్తున్నానంటే ఇది వర్మీ కంపోస్ట్ అనమాట. ఇది నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే మామూలుగా ప్రతి ఊరికి వర్మీ కంపోస్ట్ యూనిట్ పెట్టారు, ప్రతి ఊరికి ఉంటుంది అనమాట. అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేస్తారు, అక్కడ నుంచి మనం తీసుకోవచ్చు, వాళ్ళు ఇస్తారనమాట, కేజీలు చొప్పున అమ్ముతారు, మనం తెచ్చుకోవచ్చు అక్కడ నుంచి. అక్కడ నుంచి తెచ్చాను అనమాట. లేదంటే మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అన్నా తెచ్చుకోవచ్చు, వేసుకోవచ్చు. లేదంటే నేను చెప్పాను కదా బియ్యం కడిగిన నీళ్ళన్నా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మార్చి మార్చి ఏదో ఒకటి ఇస్తూ ఉన్నారనుకోండి. లేదంటే బనానా పీల్స్ కూడా చాలా బాగా పూస్తాయి పూలు, అదన్నా ఇవ్వచ్చు మీరు. ఇలా ఇస్తూ ఉంటే మీ చెట్టుకు కూడా ఇలానే పూస్తాయి. రాకపోతే నన్ను అడగండి. కాకపోతే నేను చెప్పాను కదా ఖచ్చితంగా ఆకులు తీసేయాలి. ఒకవేళ మీకు కానీ పువ్వులు రాకపోతే ఆకులు తీస్తేనే పూస్తాయి పువ్వులు మల్లె మొక్కకి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.